ఎప్పటికి వాళ్ళు రానిస్తారా?
వాళ్ళు గోడలు పెట్టుకున్నారు, రానిస్తలేరు.
ఇప్పుడు ఇంకేం రోజులు మాకు అవస్థ ఇది.
సరే, ఎలక్షన్ కోడ్ ఉందని ఆపి చేసిర్రు ఏమో, అందు గురించి మీకు నీళ్ళు రావట్లేదేమో. ఆ లెక్కన ఇట్లా ఏమన్నా ఇప్పుడే వస్తలేవా, గతం నుంచి వస్తలేవా?
20 ఏళ్ళు అయిపోయింది. మా లంగాల 30 ఏళ్ళు అయిపోయింది. 30 ఏళ్ళు అయిపోయింది. అన్నాడు, ఇదే అవస్థ ఉంది మాకు.
సర్పంచులు, ఎంపీటీసీలు మీకు ఏం, మీకు ఇంత 20 ఏళ్ళ కామన్ ఎవ్వరు కూడా ఆదుకోలేరా?
ఎవ్వరు ఆదుకోలేదు. ఎవ్వరు ఏం చేయలేదు. అవసరం అమ్మ అత్తమ్మ అన్నారు, ఇట్లే చెప్పారు. వాళ్ళు అవసరం తీర్చుకొని పోయి.
లేదు, గీత అయితే మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఈ 2 రోజుల 3 రోజుల నుంచి వస్తలేవని అంటున్నారు.
ఒక నల్ల ఒక్కొక్క బిందె పట్టాలంటే ఇంకా అర్ధ గంట టైం అవుతుంది. వాళ్ళ అవసరం.
టెక్సులు కట్టుకుంటారా? టెక్సులు కట్టుకుంటారు.
మొన్న కట్టినాం.
నల్ల బిల్లు కడుతున్నాము, ఇల్లు ట్యాక్సులు కడుతున్నాము. నీళ్ళు లేక ఇబ్బంది అవుతుంది. 25 సంవత్సరాలే. ఏ ఎంపీటీసీ వచ్చినా అడిగినా ఎత్తమంటారు, ఎట్ట పోతారు. సర్పంచ్ అడిగితే ఎత్తమంటారు, ఎట్ట పోతారు. వాళ్ళు ఎత్తలేరు.
ఇప్పుడు గ్రామస్తులు ఉంటారు కదా అమ్మ, మీకు పెద్ద మనుషులు, ఇప్పుడు ఊళ్ళో గ్రామస్తులు వాళ్ళు కూడా మీకు చర్చ తీసుకుంటలేరా? కనీసం నీళ్ళు వస్తలేవు, మరి ఏం ప్రాబ్లం అని ఎవరు కూడా పట్టించుకోలేరు.
అంటారు, ఆయన ఊరుకుంటారు.
వాళ్ళ బోర్లు ఉన్నాయి ఇంటి ముంగట. అది గవర్నమెంట్ వాళ్ళ సొంతం వేపించుకుంటామంటే గవర్నమెంట్ అంటారు.
సర్పంచ్ల పని అయిపోయింది, ఇప్పుడు ఎంపీటీసీలది ఉన్నది అధికారం. ఎంపీటీసీల అధికారం ఉంది. వాళ్ళకి ఇంటిమేషన్ ఏమంటారు, ఇచ్చిర్రా?
సర్పంచ్ ఆయన చేయలేదు. ఇక నిన్ను ఇయ్యాల.
ఇంటిమేషన్ ఇచ్చిర్రా వాళ్ళకు? ఎంపీటీసీలకు ఇంటిమేషన్ ఇచ్చిర్రా?
అందరికి ఎరికే, ఎంపీటీసీకి ఎరికే, సర్పంచ్కి ఎరికే, పెద్ద లీడర్లకు అందరికి ఎరికే, ఈ వాడకు నీళ్ళు లేవని. ఇవాళ కాదు, 10-12 ఏళ్ళ కూడా ఎరికే.
మీ ప్రధాన సమస్య ఏందమ్మా? మీకు ఏం కావాలి?
నీళ్ళే కావాలి, నీళ్ళ సమస్యనే కావాలి. మేము ఇంకో ఏమి కావాలంటలేము, ఏదైనా కొట్లా మేము ఎత్తుకొచ్చుకుంటాం అంటలేము. కరెంటు బిల్లు మాఫీ కాలేవు.
అయితే ఓట్లయితే కావాలి కానీ నీళ్ళ తిప్పలు పట్టించుకుంటలేరు. మీకు ఓట్లు అయితే సరే, మీకు ఒక నీళ్ళ వసతేనా, ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా?
కొంతమంది కరెంటు బిల్లు మాఫీ లేని, కొంతమంది కాలేవు, అది కూడా ఏం సమస్యను అడగాలి.
మీరు ఎవరైనా ఎంపీటీసీలు కానీ వాళ్ళ సర్పంచ్ మీ లీడర్లు ఉంటారు కదా ఇక్కడ గల్లీ, వాళ్ళని పట్టుకొని ఏమైనా చేయగలరు? ఏం చేయలేరు.
ఏం చేయలేదు. అడిగినాం.
కరెక్ట్ చెప్పారు అబ్బా. వాళ్ళ మీద కాదు, ఏదో ఉంటే క్లియర్.
వాళ్ళ మీద ఏం లేదు. మేము చేసుకున్నాం, లోకం లెక్క చేసుకున్నాం. కొంతమందికి వచ్చింది, కొంతమందికి కాలేదు.
రాలేదు.
వాళ్ళ మీద మనకెందుకు అవసరం?
సరే, మీకు కావాల్సింది నీళ్ళు కావాలి. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉన్నది. ఇప్పుడు గ్రామ పంచాయతీ ఏమంటుంది? గ్రామ పంచాయతీ ట్యాక్సులు కడుతుర్రు, అన్ని కడుతుర్రు. ఏమంటారు? ఏమంటారు వాళ్ళు? ఏమంటారు?
అన్నాడు.
ఏత కట్టమంటారు, ఇలా కట్టమంటారు, రేపు తప్పించుకుంటారు. కట్టే అవసరం మాకు ఉంటుంది కదా. ఇంటికి వచ్చిన మేము కట్టినాం.
అసలు కనీస అసలు ఇప్పుడు సరే మిగతా వాళ్ళు అంటే కాకపోతే గ్రామ పంచాయతీ అయితే ఖచ్చితంగా మీరైతే టెక్సులు కట్టినప్పుడు నీళ్ళు ఇవ్వాలి కదా.
సెక్రటరీ చెప్పినాం.
ఏపిస్తామని సెక్రటరీ కూడా చెప్పిండు.
ఏమైనా అవసరం అన్నాడు 10 మంది ఫోన్ చేస్తే దగ్గర పంపితే ఉంటాం, టైంకి ఉంటాం, లేకుంటే
ఇల్లు టెక్స్ కట్టినారు, కరెంట్ అది.
పోసిపోతాం, లేను లేదు.
ఇక మీకేంది ఓట్లు ఎత్తే వేసిన తెల్లారే బోర్ అంటారు, వేసిన తెల్లారే బోర్ ఎత్తమంటారు.
గెలవంగానే అచ్చే బోర్ అంటారు.
అచ్చే బోరిగా నేను గెలవంగానే వేసుడే అంటారు. ఇక అది అటే ఇది ఇటే.
సరే, మీ పేరమ్మా? మీ పేరమ్మా?
నా పేరు సంధ్య.
అక్క నీ
నా పేరు లక్ష్మి.
సరే, మీకు కావాల్సింది ఈరోజు మా
కట్టిన అంటే ఏటే ఏటే పడ్డాం. మళ్ళీ ఏమైనా వచ్చేటి అంటే లేవు.
ఇండ్లలో పోతే.
బోర్లు లేవు, ఏం వచ్చిన నల్లలే ఆ కష్ట నీళ్ళతోనే కాపాడుకుంటూ అవుతుంది. అదే.
ఉన్న నీళ్ళని ఉంచుకోరా.
ఏర్పడికి ముగ్గురికి నీళ్ళు లేవన్నట్టు వాళ్ళు వాళ్ళు అనుకుంటారు, పట్టించుకోరు ఇక. అదే. ఈ ముగ్గురు నలుగురికి లేవాలి ఇలా అని అంటారు.
ఇప్పుడు రారు, మబ్బులు.
నీళ్ళలు అట్టే రాక అట్లే ఊరుకుంటారు.
మాకు నీళ్ళ సర్వత లేదు, మాకు నీళ్ళ సర్వత లేదు. వచ్చిన వాళ్ళు రారు, వచ్చిన వాళ్ళు బదనాం బదనాం అవుతారు. ఇట్లా తిరుగు.
ఏం బాధనాము మనకు ఏం కాబట్టి.
ఇంకే
నీళ్ళు అవసరమైన కూడా ఏమంటాము? అగో నలుగురు కూర్చుకుంటే ఇలా మేము అవసరం.